ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయ్ బరేలీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు అభ్యర్థులను ప్రకటించింది. రాయ్ బరేలీ నుంచి ఆ పార్టీ అగ్రనేత rahul gandhi, amethi నుంచి కిషోర్ లాల్ శర్మను బరిలోకి దించనున్నట్లుగా ఏఐసీసీ తెలిపింది. ఈ రెండు నియోజకవర్గాల్లో నామినేషన్ల దాఖలకు గడువు నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయ్ బరేలీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు అభ్యర్థులను ప్రకటించింది. రాయ్ బరేలీ నుంచి ఆ పార్టీ అగ్రనేత rahul gandhi, amethi నుంచి కిషోర్ లాల్ శర్మను బరిలోకి దించుతున్నట్లుగా ఏఐసీసీ తెలిపింది. ఈ రెండు నియోజకవర్గాల్లో నామినేషన్ల దాఖలకు గడువు నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల్ని ప్రకటించింది కాంగ్రెస్.